సీఎం రేవంత్ రెడ్డి దావోస్ టూర్ బోగస్ అన్నారు బీఆర్ఎస్ నేత మన్నే క్రిషాంక్. ప్రచారం కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం దావోస్ను వాడుకుందని విమర్శించారు. తొలిసారి వెళ్లినప్పుడు 40,000 కోట్ల పెట్టుబడులు తెచ్చామని గొప్పలు చెప్పుకున్నారని ఎద్దేవా చేశారు. ఇప్పుడేమో 1,00,000 కోట్లంటూ మరోసారి జనాలను తప్పుదోవ పట్టిస్తున్నారని మండిపడ్డారు. తొలి ఏడాది ఒప్పందాలతో ఎన్ని ఉద్యోగాలు వచ్చాయో బయటపెట్టాలని క్రిషాంక్ డిమాండ్ చేశారు.
గత సంవత్సరం లాగానే మళ్ళీ దావోస్ ఒక బోగస్గా మార్చిన తెలంగాణ కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో ఉన్నప్పుడు ఇంకొక మాట. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టుబడులు అంటే కేటీఆర్ గారు IT శాఖ మంత్రిగా ఇక్కడ మన యువతకు ఉపాధి కల్పించాలని ఎప్పుడు కూడా ఓ ఇన్ని వేల కోట్లు వచ్చినాయి, ఇన్ని లక్షల కోట్లు వచ్చినాయి అని కాకుండా మనకి ఇంత ఉపాధి వస్తుంది, ఇన్ని ఎంఓయూ సంతకం చేసినాము అని కాకుండా ఇన్ని కంపెనీలు ఇక్కడ వచ్చి గ్రౌండ్ చేసినాయి, వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసిర్రు, ఎంత ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి, దీని మీద బీఆర్ఎస్ ప్రభుత్వం ఫోకస్ చేసింది. కానీ ఇప్పుడు దావోసుని కాస్త ఆయనే రాజకీయ ప్రచారం కోసం బోగస్ కంపెనీలతోని ఒప్పందాలు చేసుకొని నేను ఇంత తీసుకొని వచ్చినా అంత తీసుకొని వచ్చినా అని అలవాటైపోయింది. Habitual liar, habitual scamster Revanth Reddy గారు. నోరెత్తితే అబద్ధాలే. ముఖ్యమంత్రి అబద్ధాలు చెప్తే ఇక రాష్ట్ర ప్రజలు ఇంకెవరిని నమ్మాలి? తెలంగాణలో ఉన్నప్పుడు అబద్ధాలు చెప్తావు, దేవుళ్ళ మీద ఓట్లేస్తావు, పోనీ బయటికి వెళ్ళినప్పుడన్నా తెలంగాణకు మంచి పేరు ఏమైనా తీసుకొని వస్తావా అని అంటే అక్కడికి పోయి అబద్ధాలే చెప్తావు.